మహి మధుమిత ఇద్దరు కూడా బయటకు వెళ్తూ ఉన్నారనమాట. దారిలో అలాగా అద్దంలో మహిని అయితే చూస్తూ ఉంటుంటే మధుమిత ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే, నేను చూస్తున్నది నిన్ను కాదు, నేను కుట్టిన కుర్తాని అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. అంటుంటే నీకు ఎవరు కుట్టించి ఎవరు నేర్పించారు స్టిచ్చింగ్ అని చెప్పేసి అంటూ ఉంటుంటే, మా అమ్మ నేర్పించింది అని చెప్పేసి అంటూ ఉంటుంటే తనైతే ఫ్లాష్ బ్యాక్కి వెళ్తుందనమాట. ఏం చెప్పాలో తెలియక మా అమ్మ కుట్టించింది, అవునా ఈ స్వరూపాంటికి కుట్టడం వచ్చా అని చెప్పేసి అంటూ ఉంటే ఆవిడ కాదు మా అమ్మ అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట మధుమిత. అవునా, నాకైతే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది, నీకు కూడా ఒక డ్రెస్ కుట్టిస్తాను మంచిగా సేవింగ్ చేసి అని చెప్పేసి అయితే మహి అంటూ ఉన్నాడు అనమాట. అయితే నేను కొనిచ్చానని చెప్పేసి నాకు ఇస్తాం అనుకుంటున్నావా, అయినా నాకు ముందే ఇవ్వాలని నీకు లేదా అని చెప్పేసి అంటూ ఉంటుంటే, నాకు నువ్వు కుట్టించే నాకు కొనిచ్చేవని నేను ఇవ్వట్లేదు, నేను నీకు ఇవ్వాలి అనిపించే నీకు ఇంతవరకు నాకు ఐడియా రాలేదు, ఇప్పుడు వచ్చింది అందుకు ఇద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి మహి అంటూ ఉంటుంటే మధుమిత ఏమో ఓకే అలా అయితే ఓకే అని చెప్పేసి అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. అంటూ ఉంటుంటే ఇంకా వాళ్ళిద్దరూ కూడా మహి వాళ్ళ ఇంటి వైపుగా వెళ్తూ ఉంటుంటే దిక్కులు చూస్తూ ఉన్నాడనమాట మహి. ఏంటి ఇటు ఈ దారి మా ఇంటి వైపు వెళ్తున్నట్టున్నాము అని చెప్పేసి అయితే అబ్జర్వ్ చేసి ఎక్కడికి వెళ్తున్నాం మహి అని చెప్పేసి అంటూ ఉంటున్నాడు అనమాట. ఏంటి మా ఇంటి వైపు వెళ్తున్నాము అని అడుగుతూ ఉంటుంటే తన మనసులో మధుమిత ఏమో నిన్ను ఎలా అయినా మీ ఇంటికి తీసుకువెళ్ళాలనే మీ ఇంటికి వైపే వెళ్తున్నాను అని చెప్పేసి అయితే మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడేమో మహి ఓకే అయినా ఈ లైన్లో ఎవరున్నారా అని చెప్పేసి అంటూ ఉంటుంటే మా ఫ్రెండ్ ఉంది అని చెప్పేసి ఈ లైన్లో ఈ లైన్లో మీరు తప్ప ఇంకెవరు ఉండవా ఇల్లులు అని చెప్పేసి మహి మధుమిత అంటూ ఉంటుందన్నమాట. మహి ఏమో దానికి ఓకే ఓకే అని చెప్పేసి అంటూ ఉంటుంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఉంది ఇటువైపు అక్కడికి వెళ్తున్నాము అని చెప్పేసి మధుమిత అబద్ధం ఆడుతూ ఉంటుందన్నమాట. ఆ మాటలు విన్న మహి అయితే ఓకే అలా అయితే ఓకే అని చెప్పేసి అయితే తను కూల్ అవుతూ ఉన్నాడనమాట. అప్పుడు తను ఒక దగ్గరికి అయితే డ్రాప్ చేయడానికైతే తీసుకెళ్తూ ఉంటుందన్నమాట. ఎలా అయినా వీళ్ళ అమ్మ నాన్నలకి మహిని దగ్గర చేద్దామని ప్రయత్నిస్తూ ఉంటుంది మహి మధుమిత. ఒక దగ్గర ఆపేసి దిగు అని చెప్పేసి అయితే మహిని దిగమంటుంది. If you like this video please like, share, subscribe.